Welcome to Good News India. Jai Telangana నిషేధం, బీఆర్ఎస్ తప్ప మిగతా అన్ని పార్టీలది అదే నినాదం. తెలంగాణ నినాదం ఊపందుకుంటే KCR కి బలం చేకూరుతుందని చాలా పార్టీలు అయితే అనుకుంటూ ఉన్నాయి. తెలంగాణ అంటే KCR అని, KCR అంటే తెలంగాణ అని మెజారిటీ పార్టీలు అయితే అభిప్రాయపడుతున్నాయి. సో ఈ అభిప్రాయాన్ని మరుగున పరచాలి అంటే Jai Telangana నినాదాన్ని మనం ఆపేయాలని చెప్పి చాలా పార్టీలు అయితే అనుకుంటూ ఉన్నాయి. దాంతో తెలంగాణ అనే పదాన్ని వాళ్ళు ఎక్కడా వాడకుండా జాగ్రత్త పడుతూ ఉన్నారు. ఊరికే తెలంగాణ పరిస్థితి ఊరికే తెలంగాణ పేరు ఎందుకు తీయాలి, ఆ అవసరం మనకు లేదని చెప్పి బీజేపీ ఎమ్మెల్యే Rakesh Reddy అయితే రీసెంట్గా కామెంట్ చేశారు. ఆ కామెంట్ అయితే బాగా వైరల్ అవుతుంది. ఏకంగా ముఖ్యమంత్రి Revanth Reddy కూడా సో ఇదే ఫార్మాట్ ఫాలో అవుతున్నాడని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అయితే చెప్తూ ఉన్నారు. సీఎం అయ్యాక కనీసం Jai Telangana అంటానికి కూడా ఇష్టపడట్లేదని చెప్పేసి చాలా మంది అయితే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అయితే చెప్తూనే ఉన్నారు. రెండు జాతీయ పార్టీల్లోనూ జై తెలంగాణపై నిషేధం విధించారని చెప్పి అన్అఫీషియల్ గా చాలా మంది విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. జై సోనియమ్మ అని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు, సనాతన ధర్మాన్ని బీజేపీ వాళ్ళు అంటున్నారు. Jai Telangana మాత్రం ఎక్కడ అనదలుచుకోవట్లేదు, అనట్లేదు కూడా. Jai Telangana అంటే సెంటిమెంట్ ఏం కాదు, దానివల్ల KCR కి వచ్చే మైలేజ్ ఏమీ లేదు, అది మన రాష్ట్రం పేరు అని చెప్పేసి అయితే బీజేపీ వాళ్ళు చెప్తూ ఉన్నారు. పోరాటంలోంచి పుట్టిందని తెలంగాణ, ఆ పేరుని మీరు ఎప్పుడు మర్చిపోవద్దు, ప్రజలు కూడా ఎప్పుడు మర్చిపోరు, అది తెలంగాణ జనాల ఆత్మగౌరవం అని చెప్పేసి గుర్తు చేసుకోమని తెలంగాణ వాదులు అయితే చెప్తున్నారు. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.